పహల్గామ్లోని బైసరన్ గ్రామంలో ఏప్రిల్ ఇరవై రెండున జరిగిన ఉగ్రదాడి సంఘటన తర్వాత కశ్మీర్లో పర్యాటక రంగం స్పష్టమైన పునరుద్దరణ మార్గంలో పయనిస్తోందని కేంద్ర పర్యాటక శాఖ మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్ అన్నారు. జమ్మూ కశ్మీర్ పరిపాలన, కేంద్ర ప్రభుత్వ సమన్వయంతో చేసిన ప్రయత్నాలు ప్రజల విశ్వాసాన్ని పునర్నిర్మించడానికి దారితీశాయన్నారు. శ్రీనగర్లోని షేరే కశ్మీర్ ఇంటర్నేషనల్ కన్వెన్షన్ సెంటర్లో జరిగిన జాతీయ పర్యాటక కార్యదర్శుల సమావేశం సందర్భంగా మీడియాతో మాట్లాడిన మంత్రి, కేంద్రం మద్దతుతో జమ్మూ కశ్మీర్ ప్రభుత్వం తీసుకుంటున్న పటిష్టమైన చర్యలు ప్రయాణికులు, పర్యాటక రంగ సంస్థల్లో నమ్మకాన్ని పునరుద్దరించడానికి సహాయపడుతున్నాయన్నారు.
देश भर के टूरिज्म सेक्रेटरी जो टूरिज्म सब्जेक्ट से डील करते हैं, वो जाकर के अपने प्रदेशों में इस तरह का मैसेज दें, ताकि हमारा डोमेस्टिक टूरिज्म वापस कॉन्फिडेंस बिल्डिंग एक्सरसाइज के रूप में इसको लेते हुए ताकि बिल्डअप हो सके। ये कॉन्फिडेंस बिल्डिंग एक्सरसाइज जो है, ये निश्चित रूप से फ्रूटिफाई होगी और आने वाले समय में कश्मीर का टूरिज्म जो है वापस उसी मुकाम तक आकर के पहुंचेगा।